హైదరాబాద్లో ఆక్రమణలకు ఆస్కారం లేకుండా హైడ్రా ఓ ప్రత్యేక యాప్ను తీసుకొస్తుంది. యాప్లోనే ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించేందుకు అవకాశాన్ని కల్పించారు. ఈ యాప్ పనిచేసే తీరు, పొందుపరిచిన అంశాల గురించి సంబంధిత అధికారులకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వివరించారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు గుర్తించేందుకు irrigation, revenue, national remote sensing agency, state remote sensing centre, survey of India అధికారులతో సమీక్ష సందర్భంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ యాప్ గురించి మాట్లాడారు. చెరువులు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురికాకుండా తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించారు. ఆక్రమణలు ఎక్కడ జరిగినా క్షణాల్లో హైడ్రాకు తెలిసేలా పటిష్ట వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్లు రంగనాథ్ తెలిపారు. చెరువుల పరిరక్షణతో పాటు వాటికి పూర్వ వైభవం తీసుకొచ్చేలా హైడ్రా కృషి చేస్తోందని చెప్పారు. ఆక్రమణల తొలగింపు తర్వాత వ్యర్థాలను పూర్తిస్థాయిలో తొలగించాలని నిర్ణయం తీసుకున్నామని అన్నారు. తొలి దశలో ఎర్రకుంట, కూకట్పల్లి నల్ల చెరువులో పనులు ప్రారంభించాలని నిర్ణయించినట్లు చెప్పారు.